Sir, నేను మీ దగ్గర ఇంటర్న్షిప్కి వచ్చాను. అప్పుడు ఒక sir chilli expert person, chillies export చేసే ఒక పర్సన్, Ramakrishna something ఆయన పేరు, ఆయన మీ ఫ్యామిలీ గురించి చెప్పారు ఆ రోజు.
Okay.
అప్పుడు సార్ ఏమన్నారంటే, మెయిన్గా గుడ్ రిలేషన్స్ మెయింటైన్ చేయడం కూడా బిజినెస్కి ఒక సక్సెస్ అని చెప్పారు. దాంతో కంపేర్ చేసి మీ ఫ్యామిలీ గురించి చెప్పారు, that you are combined joint family అని చెప్పి, చాలా ఇయర్స్ నుంచి జాయింట్ ఫ్యామిలీ అలా ఉంటున్నారు అని చెప్పి.
Yeah,
మీరు పర్సనల్గా దాన్ని బిలీవ్ చేస్తున్నారా, బిజినెస్కి రిలేషన్స్కి చాలా ఇలా కోఆర్డినేషన్ ఉంది అని?
absolutely, absolutely. అంటే బిజినెస్కి జాయింట్ ఫ్యామిలీగా ఉంటే బాగా సక్సెస్ అవుతుందా అనేది నా క్వశ్చన్.
ఎస్ సార్, అంటే జాయింట్ ఫ్యామిలీస్ ఉంటే ప్రజెంట్ జనరేషన్లో ఏంటంటే కొట్టుకుంటుంటారు కదా సార్.
రైట్. జాయింట్ ఫ్యామిలీ అనేది మేము కలిసే ఉంటాం అనేది, కాకపోతే తమ్ముడు హైదరాబాద్లోనే ఉంటాడు. He takes care of marketing and production, so he travels, but we're sort of we live together with parents. ఏంటంటే that's I cannot actually answer. We're happy like this definitely. ఏంటంటే ఒక సార్ట్ ఆఫ్ ఇంటరాక్షన్ ఉంటుంది. జాయింట్ ఫ్యామిలీ కాకపోయినా businesses are successful, but I don't know what that guy told you about. గొడవలు అయితే లేవు ఇప్పుడు దాకా, because yes, absolutely.
Good afternoon sir, my name is Mudula. మార్కెటింగ్లో price అనేది చాలా
One second, I will come back to one more answer actually, what my father told me. Yeah, చెప్పమ్మా.
మార్కెటింగ్లో ప్రైస్ అనేది చాలా కీ రోల్ ప్లే చేసిద్ది కదా. Yeah, how you maintain the price strategy in your marketing?
Yeah, so ఇక్కడ ఏంటంటే ఇందాక చెప్పాను కదా, price is regulated by the government, but అంటే మనం ఒక ప్రైస్ దాటి దానికి ఎక్కువ అమ్మటానికి అవకాశం లేదు. కానీ we give some discounts to the distributors depending on the quantity of the sales they do. We give better discounts like any other business. కానీ pricing is not always the factor that influences the sales. Only sometimes it sells. Most of the time it is direct farmer interaction. ఇందాక చెప్పాను కదా, these key points we have observed in the last 8 years. ఇంతకుముందు చాలా డిస్కౌంట్లు ఇచ్చేవాళ్ళం. ఈ ఎట్లాగంటే రైతు కూడా వెళ్ళి డైరెక్ట్ చెప్పేవాళ్ళం, ముందు బుక్ చేసుకోవాలి, నీకు 20 రూపాయలు 30 రూపాయలు ఇస్తామని చెప్పి. No, that doesn't work. It doesn't work always. So it's more of relation అనమాట, బ్రాండ్ బిల్డింగ్, ఇది ఇందాక చెప్పిన పాయింట్స్ అన్ని కవర్ అవుతాయి దాంట్లో. Pricing is a small factor.
Good afternoon sir, I'm Sahithi. చూసిన తర్వాత మళ్ళీ డిక్లైన్ ఫేస్కి వచ్చిన తర్వాత మీరు యూజ్ చేసిన స్ట్రాటజీస్ ఏంటి?
సారీ, గ్రోత్ ఫేస్కి వచ్చిన తర్వాత
గ్రోత్ నుంచి డిక్లైన్ ఫేస్ చూసిన తర్వాత మీరు
డౌన్ అయినప్పుడు, యా, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి మా బిజినెస్లో. యా,
ఎలా ఓవర్కమ్ చేశారు? అప్పుడు యూజ్ చేసిన స్ట్రాటజీస్ ఏంటి?
ఓకే, సో డెఫినెట్గా ప్రతి బిజినెస్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఆ ఫస్ట్ ప్రోడక్ట్ లాంచ్ అయ్యి 92లో ఒక 2-3 ఇయర్స్ బాగా అమ్మిన తర్వాత we kept on investing more money, కానీ బ్రాండ్ బిల్డ్ అవ్వట్లా. ఆ మంచి హైబ్రిడ్ కూడా లేదు మా దగ్గర. ఒక కొంతకాలమే పనిచేస్తాం ఒక పర్టికులర్ హైబ్రిడ్. తర్వాత we recruited one senior breeder, we call them breeders అనమాట. సో వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. So they did some 2-3 years research on some new hybrids. They produce new hybrid, then we launch that Sri Tulasi. So that was one strategy, recruiting the right person for that job. That is one thing we did. And <clears throat> ఎందుకంటే కంటిన్యూస్గా ఇన్వెస్ట్ చేస్తూ ఉండాలి. ఆ టైంలో దీనికి బ్యాంకులు కూడా సపోర్ట్ చేయాలి for some reason, I don't know. So we had to sell off some properties also దాని కంపెనీ నిలబెట్టడానికి. సో రిజల్ట్ వాజ్ మధ్యలో డ్రాప్ అవ్వాలి. మీకు my father he continuously ఒక హ్యాబిట్ ఏంటంటే he never quits something he starts, he never quits. అది నిలబడేదాకా he fights for it అనమాట. You sell properties, recruit people, do whatever, but he make sures that again the business is on track. We did that.
Okay.
Yeah.
Sir, what is your upcoming updates? It's like hybrid seed, upcoming.
Upcoming. So ప్రస్తుతానికి ఏంటంటే రెండు ప్రోడక్ట్స్ బాగా నడుస్తున్నాయి, అకేర్ అండ్ సైరాట్ అని చెప్పి. పైప్ లైన్లో we have another 3 products that are coming up for Maharashtra and ఇంకా వాటికి బ్రాండ్ పేర్లు ఇవ్వలేదు. They are performing very well. Next year we're going to launch them. So ఇంకా బ్రాండ్ నేమ్ ఇవ్వలేదు కాబట్టి నేను బ్రాండ్ నేమ్స్ చెప్పలేను.
And what is the difference between new one and coming new one and older than difference?
So old వాటికి ఏమవుతుందంటే కొంత పెస్ట్ రెసిస్టెన్స్, ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే పెస్ట్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది. సో దాన్ని ఓవర్కమ్ అవుతూ కొత్త లైన్స్ డెవలప్ చేస్తూ ఉండాలి. సో ఒక పెస్ట్ రెసిస్టెంట్ మహారాష్ట్రలో ఒక పర్టికులర్ ఏరియాలో ఎక్కువ పెస్ట్ వచ్చి నాశనం చేస్తుంది అనుకో, ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ప్లాంట్కి హెయిరీనెస్ ఉంటుంది, కొంచెం స్మూత్గా ఉంటుంది. ఈ హెయిరీనెస్ ఉన్నప్పుడు ఏంటంటే సకింగ్ పెస్ట్ అంత ఈజీగా అటాక్ కాదు. జస్ట్ వన్ ప్రాపర్టీ చెప్తాను అనేసి. సో హెయిరీనెస్ ఎక్కువ ఉన్న ప్రోడక్ట్ని మేము లాంచ్ అయిపోతాం ఆ పర్టికులర్ ఏరియాలో. స్లైట్ ఫైన్ హెయిర్ లాగా ఉంటుంది అనమాట, కంటికి కనపడదు. This an example. So this is one difference. And yielding ఎక్కువ వస్తుంది, easy picking, there are multiple characters.
సార్, ఇప్పుడు నేను ఒక చిన్న క్వశ్చన్, అంటే మీ బిజినెస్ సంబంధించింది కాదు.
అమ్మా.
సో మార్కెటింగ్ కానీ, ఇప్పుడు నేను ప్రోడక్ట్ అమ్మాలనుకున్నప్పుడు కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు నా ప్రోడక్ట్ యొక్క అడ్వాంటేజ్ చెప్తే బెస్టా, లేదా నా కాంపిటేటర్ యొక్క ప్రోడక్ట్ డిసడ్వాంటేజెస్ చెప్తూ నా అడ్వాంటేజెస్ చెప్తే బెటరా?
యా, ఇందాక చెప్పాను కదా, అమ్మ అడిగింది సేమ్ ఆన్సర్.
Okay.
So కాంపిటేటర్ని ఎప్పుడు మనం నెగిటివ్ పబ్లిసిటీ చెయ్యం, కానీ వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటో మనకు తెలుస్తుంది కాబట్టి, ఏ ప్రోడక్ట్ వాడితే వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చిందో తెలుస్తుంది కాబట్టి we will try to solve that. ఏమంటే మేము మీకు ఈ పర్టికులర్ ప్రాబ్లం ఈ విధంగా సాల్వ్ చేస్తాము, so our product is definitely superior దాన్ని అని చెప్పి we'll show them demos or samples, packaging వస్తే, and we'll try to convince the customer. Never try to కస్టమర్ని కించపరిచే, సారీ, కాంపిటీటర్ని నెగిటివ్గా చూపించే ప్రయత్నం వీలంత వరకు చేయబాకండి. Does happen in the market. మాకు ఛాలెంజ్ చెప్పాను కదా, but don't do that.
Okay sir, thank you.
ఇప్పుడు మీ కాంపిటేటర్ ఎవరు సార్ బయట? And also base Nuzvid seeds to compare చేస్తే బయట మార్కెటింగ్లో తులసి సీడ్స్ ఎక్కువ పేరు వినిపిస్తుంది. What kind of strategies you are using?
So స్ట్రాటజీస్కి వస్తే ఇందాక చెప్పాను కదా, we do the same thing, but Nuzvid is a pretty big company in the market, senior company. మేము చాలా లేట్గా వచ్చాం. సో ఈ మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఎవరి వాళ్ళకు ఉంటాయి. సో నేను ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసినట్టు we're using the same strategies now to grow.
Sir, మీరు మీ లోస్లో ఉన్నప్పుడు మీ డెడ్ స్టాక్ని ఎలా మేనేజ్ చేసేవాళ్ళు సార్?
ఏమా?
Dead stock
dead స్టాకా? Seed
manage ఎలా చేసేవారు? అంటే మేనేజ్ ఎలా చేసేవారు డెడ్ స్టాక్ని?
సో ఇది చెప్తాను, ఇది మార్కెటింగ్ సంబంధం లేదు, కానీ డెడ్ స్టాక్ అనేది ఉంది సీడ్లో. ఏమవుతుందంటే డెడ్ స్టాక్ ఎప్పుడు అవుతుందంటే దానికి బ్రాండ్ పడిపోయినప్పుడు, వాల్యూ పడిపోయినప్పుడు. సీడ్లో ఒక అడ్వాంటేజ్, ముఖ్యంగా కాటన్ సీడ్లో మాకుండే అడ్వాంటేజ్ ఏంటంటే ఈ సంవత్సరం కనుక సేల్స్ అవ్వకపోతే స్టాక్ వెనక్కి వస్తుంది కంపెనీకి. వెనక్కి వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ ఆ ప్యాకెట్స్ అన్ని బ్రేక్ చేసి బస్తాల్లో పెట్టేసి we will send it to Hyderabad cold storage ఉంటుంది. హైదరాబాద్లో కోల్డ్ స్టోరేజ్ ఉంది. సో అక్కడికి పంపించి స్టోర్ చేస్తాం. నెక్స్ట్ ఇయర్ మనం తీసుకొచ్చి we'll sell it. So we can sell it in the next year. So dead stock అనేది ఉండదు ఆల్మోస్ట్.
హాయ్ సార్, మన తులసి బ్రాండ్ని ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఎలా ట్రస్ట్ అనేది బిల్డ్ చేశారు సార్? ఎలాంటి స్ట్రాటజీ అనేది వాడారు సార్?
ట్రస్ట్ బిల్డింగ్ ఇందాక చెప్పానుగా, అయ్యే పాయింట్స్.
అంటే first అంటే మీరు Start అయ్యేటప్పుడు సార్, ఫాదర్ సార్ కాకుండా మీరు కొత్తగా ఎంట్రీ ఇచ్చినప్పుడు మీకంటూ ఒక స్ట్రాటజీ వాడతారు కదా, అది ఎలాంటి వాడారు?
We kept continuously. ఏది స్టార్టింగ్లోనా? సో నేను బిజినెస్లోకి వచ్చినప్పుడా, బిజినెస్ ఓకే, నేను స్పెషల్గా స్ట్రాటజీ ఏం వాడలేదు. సో మార్కెట్లో ఏదైతే ట్రెండ్ నడుస్తుందో చూసుకొని దానికి తగ్గట్టుగానే we try to Do whatever just told. స్పెసిఫిక్గా నేను చేసింది స్పెసిఫిక్ ఏం లేదు పర్టికులర్ నాకు నేను చెప్పుకోవడానికి. So we use multiple. So it's not a one man show there. We have teams who work on this, including my brother, of course. కానీ I have to tell you, my father's brand work really well. It works even today, my father's brand. When you say Tulasi Ramachandra Prabhu, it works. He himself has become a brand today. Shall we close? One more question.
Sir.
Yeah.
Sir, ఇందాక మీరు చెప్పారు కదా, లాస్ట్ ఇయర్ ఫేక్ సీడ్స్ని చూసాము, 9 crores అట్లా లాస్ వచ్చింది అని.
Loss కాదా?
Sir.
The worth of the material that they produced was so much.
అంటే ఆ ప్లేస్లో కానీ లేకపోతే ఆ ఏరియాలో కానీ, అంటే ఇట్లా తులసి
అంటే అప్పటికే కొద్దిగా సేల్స్ చేశారు, కానీ పట్టుకున్నారు, మెటీరియల్ పట్టుకున్నారు.
అంటే ట్రస్ట్ తగ్గిపోతుంది కదా సార్, తులసి సీడ్స్లో నుంచి ఇట్లా ఫేక్ సీడ్స్ వచ్చాయి.
ట్రస్ట్ ఎప్పుడు తగ్గుద్ది అంటే ఒక 2 years ఆ ఫేక్ సీడ్ వాడి సడన్గా అది పర్ఫార్మెన్స్ పోతే, మేము వాడాం కదా జేకే హైబ్రిడ్ అని చెప్పి, మేమనుకున్నాం కంపెనీ చెత్త సీడ్ ఇచ్చింది అనుకున్నాం, కానీ సీడ్ నకిలీ సీడ్ అది. సో ఆ ప్రమాదం ఉంది, ఒకసారి జరిగింది కూడా మాకు. అది ఎప్పుడంటే 2010లో అనుకుంటా, 2010లో 11లో ఫేక్ సీడ్ మాది వేరే తయారు చేసామంటే అది మాదే అనుకున్నాం. సో ఆ కంప్లైంట్ వచ్చింది. సో we address it, ఇది మాది కాదు, see these are the label numbers, we address it and told them, but we had a problem.
ఒకవేళ అట్లాంటివి వస్తే మళ్ళీ ఆ ఏరియాలో కానీ ఆ place ట్రస్ట్ని build చేసుకోవడానికి స్ట్రాటజీస్ ఏమన్నా చెప్తారా?
We have to work more on. No, the same thing we have to implement. We have to go spend more time, try to educate them. మీరు ఇది వాడారు, తప్పు వాడారు, మాది ఇట్లా ఉంటుంది ప్రోడక్ట్, ఈసారి జాగ్రత్తగా పలానా డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి తీసుకోండి అని చెప్తాం స్పెసిఫిక్గా అట్లాంటి ఏరియాలో.
Thank you sir.
ఇందాక నీకు ఒకటి చెప్తాను కదా తగాదాల గురించి, ఫ్యామిలీ తగాదాలు. సో మా చిన్నప్పుడు ఏంటంటే మా నాన్నగారు మా ఇద్దరికి ఏం చెప్పారంటే, నాకు మా తమ్ముడికి, మీరు ఏమైనా చేయండి, ఎట్లాగైనా ఉండండి, మీరిద్దరు మాత్రం ఎప్పుడు కొట్టుకోవద్దు అని చెప్పారు. ఏ విషయం మీదైనా సరే ఆర్గ్యూ చేయొద్దు, కొట్టుకోవద్దు అని చెప్పారు. అది బాగా నాటుకుపోయింది. సో కొట్టుకో.